Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం గానుగబండ గ్రామంలో సోమవారం బి ఆర్ ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు సమక్షంలో గానుగబండ తాజా మాజీ సర్పంచ్ నల్లు రామచంద్రారెడ్డితో పాటు దాదాపు వంద మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు చూసి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరామని సర్పంచ్ నల్లు రామచంద్రారెడ్డి తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే మందుల సామేలు మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయిందని అన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో భువనగిరి అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు పంజాల ప్రవీణ్, యనగందుల అశోక్, బొల్లోజు భగవంతు, బొల్లోజు పిచ్చమ్మ, బింగి నవీన్, పంజాల నవీన్, యనగందుల సోమయ్య, యనగందుల నవ్య పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, రుద్ర రామచంద్ర, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు దొంగిరి గోవర్ధన్, ఓరుగంటి సత్యనారాయణ, జిల్లా మహిళా అధ్యక్షురాలు సత్యమ్మ, పలువురు వార్డు సభ్యులు, ఎస్ఎస్ఈఐ యువజన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ స్పెషల్ రిపోర్టర్ సుభాష్.
మన ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ఉన్నాడు. ఇందిరమ్మ ఇల్లు కట్టించి హరిజన గిరిజనులకు హరిజన గిరిజనులకు భూములు ఇచ్చి కాపాడిన పార్టీ. తర్వాత కులము తలము అనకుండా అందరు కూడా ఇల్లు కట్టించి కాపాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మొన్న సోనియా గాంధీ గారు సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు ఆరు గ్యారంటీలు మనం ప్రకటించడం జరిగింది. ఆ గ్యారంటీల్లో భాగంగా ఇవాళ దాదాపు ఐదు గ్యారంటీలు మనం అమలు చేసుకున్నాం. నిన్ననే రాత్రి మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజానాయకుడు రేవంత్ రెడ్డి గారు, ప్రజా పాలకుడు రేవంత్ రెడ్డి గారు రాత్రి ప్రకటించడం జరిగింది. ఆగస్టు పదిహేను తారీఖు లోపుగా రెండు లక్షల రూపాయలు మాఫీ చేసి ఆనకాలం ఓట్లన్నింటికి కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని కూడా ప్రకటించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం వచ్చి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై మూడు వేల కోట్లు కాంగ్రెస్ అధికారానికి వస్తే ఈ దేశమంతా ముస్లిం అప్పచెప్తారు. ఏమైనా బుద్ధిన మాటలేనాయి? ఒక దేశ ప్రధానిగా ఉండవలసిన వ్యక్తి ఆ విధంగా మాట్లాడొచ్చా? ఈ దేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి. ఈ దేశంలో ఏ కులానికి ఏ మతానికి ఏ మతము అంటగట్టి ఉండే పరిస్థితి ఉండదు. ఎవరు గౌరవం వాళ్ళకే ఉంటుంది, ఎవరు మర్యాద వాళ్ళకే ఉంటుంది. కనుక ఈ వెకిలి చేష్టలతోని విసిగిపోయిన ప్రజానికం రేపు రాహుల్ గాంధీని దేశానికి ప్రధానమంత్రి చేయబోతా ఉంది భారతదేశం. అందుకోసం ఇక్కడ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన ప్రజాపాలన సాగి ఈ సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా ఉంటాయని చెప్పి ఎమ్మెల్యేగా తుంగతుర్తి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన మీకు నేను మీకు అందుబాటులో ఉండి అన్ని విధాల ఈ నియోజకవర్గం ప్రతి అడుగడుగు నాకు తెలుసు కాబట్టి ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో ఏ విధంగా చేసుకోవాలనేది దాన్ని చేసి అందరికి కాపాడుకునే బాధ్యత నాదని కూడా మనవి చేస్తూ, అదేవిధంగా ఆ ఇతర పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వాళ్ళందరూ కూడా నిండుగా నేను స్వాగతం పలుకుతూ, ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గౌరవం వాళ్ళకిస్తూ అందరికీ కలుపుకపోయి ఈ కాంగ్రెస్ పార్టీని నిండుతనం తెచ్చే బాధ్యత నాదని కూడా నేను సోదరు మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా గానుగొండ గడ్డకు వందనం, గానుగొండ బిడ్డకు వందనం, శుభాభివందనం, కాంగ్రెస్ వందనం. Thank you.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ అధికారానికి వస్తే ఈ దేశంతో ముస్లిం కప్పు చెప్తారు. ఏమైనా బుద్ధిన వాడలేనా? ఒక దేశ ప్రధానిగా ఉండవలసిన వ్యక్తి ఆ విధంగా మాట్లాడొచ్చా? ఈ దేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి. ఈ దేశంలో ఏ కులానికి ఏ మతానికి ఏ మతం అంటగట్టి ఉండే పరిస్థితి ఉండదు. ఎవరు గౌరవం వాళ్ళకే ఉంటుంది, ఎవరు మర్యాద వాళ్ళకే ఉంటుంది. కనుక ఈ వెకిలి చేష్టలతోని విసిగిపోయిన ప్రజానికం రేపు రాహుల్ గాంధీని ఈ దేశానికి ప్రధానమంత్రి చేయబోతా ఉంది భారతదేశం. అందుకోసమని ఇక్కడ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన ప్రజాపాలన సాగి ఈ సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా ఉంటాయని చెప్పి ఎమ్మెల్యేగా తుంగతుర్తి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన మీకు నేను మీకు అందుబాటులో ఉండి అన్ని విధాల ఈ నియోజకవర్గం ప్రతి అడుగడుగు నాకు తెలుసు కాబట్టి ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో ఏ విధంగా చేసుకోవాలనేది దాన్ని చేసి అందరికి కాపాడుకునే బాధ్యత నాదని కూడా మనవి చేస్తూ, అదేవిధంగా ఆ ఇతర పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వాళ్ళందరూ కూడా నిండుగా నేను స్వాగతం పలుకుతూ, ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గౌరవం వాళ్ళకిస్తూ అందరికీ కలుపుకపోయి ఈ కాంగ్రెస్ పార్టీని నిండుతనం తెచ్చే బాధ్యత నాదని కూడా నేను సోదరు మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా గానుగొండ గడ్డకు వందనం, గానుగొండ బిడ్డకు వందనం, శుభాభివందనం, కాంగ్రెస్ వందనం. Thank you.
జై కాంగ్రెస్.
ఈరోజు నాడు తుంగతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ అని లేకుండా నామన నామనిష అది నామరూపం లేకుండా బీఆర్ఎస్ పార్టీ ఖతం కాబోతా ఉంది. కారణం ఏంటంటే మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రజాపాలన, ప్రజల క్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. ఇవాళనే కాదు, ఇరవై ఏళ్ల కిందనే ఇందిరమ్మ రాజ్యంలో రాజీవ్ గాంధీ ఉన్న ఉన్నాడు, మన ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాడు. ఇందిరమ్మ ఇల్లు కట్టించి హరిజన గిరిజనులకు హరిజన గిరిజనులకు భూములు ఇచ్చి కాపాడిన పార్టీ. తర్వాత కులము తలము అనకుండా అందరు కూడా ఇల్లు కట్టించి కాపాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మొన్న సోనియా గాంధీ గారు సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు ఆరు గ్యారంటీలు మనం ప్రకటించడం జరిగింది. ఆ గ్యారంటీల్లో భాగంగా ఇవాళ దాదాపు ఐదు గ్యారంటీలు మనం అమలు చేసుకున్నాం. నిన్ననే రాత్రి మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజానాయకుడు రేవంత్ రెడ్డి గారు, ప్రజా పాలకుడు రేవంత్ రెడ్డి గారు రాత్రి ప్రకటించడం జరిగింది. ఆగస్టు పదిహేను తారీఖు లోపుగా రెండు లక్షల రూపాయలు మాఫీ చేసి ఆనకాలం ఓట్లన్నింటికి కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని కూడా ప్రకటించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం వచ్చి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై మూడు వేల కోట్లు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు సర్కార్ ఎక్కడ కూడా కోట్ల చుట్టూ దాని చుట్టూ వేసి పెండింగ్ పెట్టి నిరుద్యోగులను అన్నమో రామచంద్ర అని ఇవాళ వాళ్ళు వయసు దాటిపోయినా కూడా వాళ్ళకి వాళ్ళ గందరగోళం పడుతుంది. అందుకోసమనే ఇవాళ కులాలకు మతాలకు సంబంధం లేకుండా ఇవాళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను నిండుగా స్వాగతం పలుకుతా ఉన్నాను. నేను ఇంకొక మాట ఇవాళ.